ఈరోజైతే ప్రజెంట్గా అయితే నాగర్ కర్నూల్ డిస్టిక్ బిజినపల్లి మండలం వట్టెం గ్రామంలో మేమైతే శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావడం జరిగింది. ఎంతో ఫేమస్ అయిన టెంపుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి వట్టెం గ్రామం. ఇక్కడ నుంచి వెళ్ళి వాతావరణం మొత్తం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా మీరు ఈ వట్టెం గ్రామానికి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రోడ్డు పక్కనే శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ ఒకసారి దిగి దర్శనం చేసుకొని అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామిని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ అభయాంజనేయం. చుట్టూ పొలాల మధ్యలో శ్రీ అభయాంజనేయ అభయాంజనేయ స్వామి మనకు దర్శనమిస్తాడు. వట్టెం గ్రామంలో పురాతన విగ్రహాలు చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఇట్లాంటి దేవాలయం దేవాలయాలను దర్శించుకోండి. శ్రీ ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి. ఇక్కడ హనుమాన్ చాలీసా, ఇక్కడ హనుమాన్ సంబంధించిన మాలలు కూడా వేస్తుంటారు. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం వట్టెం బయలుదేరుతున్నాం. వట్టెం గుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి బయలుదేరుతున్నాం. రోడ్డు పక్కన పచ్చటి పొలాలు, పొలాల పక్కన ఎంతో పెద్ద చెరువు, చెరువు పక్కన పెద్ద కట్ట. చూస్తుంటే కళ్ళు సరిపోవట్లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ మన్నెంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి, తర్వాత శ్రీ వట్టెం శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుపతిలో ఉండే ఏడు కొండల వెంకటేశ్వర స్వామి ఇక్కడ దర్శనం చేసుకుంటే గిడంగా మీకు అంతే భక్తి కలుగుతుంది, మీ కోరిన కోరికలు నెరవేరుతాయి. చూడండి, ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం. అదే గుట్ట మనకు కనిపించేదే శ్రీ వెంకటేశ్వర స్వామి
అట్లనేం కనబడతాడు.
దేవాలయం.
రైటా?
ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే గోశాల కూడా ఉంటుంది. దేవాలయ దేవాలయానికి సంబంధించిన గోశాల కూడా ఇక్కడనే ఉంటుంది. మన స్టార్ట్ అయింది గుట్ట ఇప్పుడు ఎక్కడం.
కట్టి కట్టి తీసే తీసే.
చూడండి, ఒక్కసారి శ్రీ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని
కొత్త పెట్టింది కదా
ఎప్పటి నుంచో ఉంది.
అది.
గుట్ట ఎక్కేస్తే డైరెక్ట్ మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి.
వీడియోలో మనం ఏమన్నా తీసుకున్నప్పుడు దాంట్లో వస్తుంది, కట్ చేయొచ్చులే కానీ
ఇక్కడ ఒక్కసారి చూడండి,
ఇది
చేస్తూనే ఉన్నా. పాట పెట్టేసి అంతే.
కింద కనిపించే
పాట ఏం పాట కాపీ రైట్స్
ఏడుకొండల
లొకేషన్ ఒక ఎత్తు అయితే పైనకి వచ్చిన
పాట
ఏడుకొండల వాడ వెంకటరమణ అది వాడుకోవచ్చుగా.
తర్వాత ఇక్కడ ఉన్న వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి Greenery
ఏ వాడుకున్నా copy rights.
Why why I say why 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 why.
ఇది చూస్తే ఇంకొక వేరే level. Shri Venkateswara Swamy దేవస్థానం వట్టెం. ఇక్కడ ప్రతి శనివారం మధ్యాహ్నం అన్నప్రసాదం ఉంటుంది, హారతి.
ప్రతి శనివారం ఎంతోమంది భక్తులు రావడం జరుగుతుంది. ప్రతి శనివారం ఇక్కడ ఇక్కడ కళ్యాణాలు, తులాభారం, అది అక్కడ కనిపించేది తులాభారం, కళ్యాణ మండపం. ఇది ఇంతకు ముందుకు లేకుండా ఈసారి కళ్యాణ మండపం కూడా చేసిరన్నమాట. గోశాల ట్రస్ట్ వాళ్ళు, చిన్న జీయర్ స్వామి. ఈ ప్లేస్ కాడికి వెళ్ళి అక్కడ కూర్చుంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆ చెట్టు కింద కూర్చుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడే అన్నప్రసాదం. ఇక్కడ నుంచి కిందికి వెళ్ళిపోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి మనం వెళ్తున్నాం ఇప్పుడే. ఎంట్రీ కాగానే మనకు దర్శనం ఇచ్చే స్వామి. దర్శనం చేసుకొని అన్నప్రసాదానికి వస్తే అన్నప్రసాదంలో ఈ రకంగా ఉంటుంది రూమ్. ప్రతి ఒక్కరికి సరిపడేలా అన్నం ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారే స్వయంగా వండడం జరుగుతుందంట. ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారే స్వయంగా మనకు వడ్డించి దేవునికి హారతి ఇచ్చిన తర్వాత తీసుకోండి అని చెప్తుంటాడు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇంతవరకు కూడా ఎవరైనా వట్టెం చూడని వాళ్ళు వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ వట్టెం ఇట్లాంటి లొకేషన్స్ను విజిట్ చేయండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. తినేసి వచ్చిన తర్వాత ఇక్కడున్న గార్డెన్ దగ్గరికి వచ్చి ఒక్కసారి ఈ ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఒక్కసారి యాప చెట్టు కింద మాత్రం మనం కూర్చుంటే నిద్ర పడుతుంది హండ్రెడ్ పర్సెంట్, అంత మంచిగా ఉంటుంది.
ఇలా ఉంది ఈరోజు నా వీడియో.